రంగారెడ్డి జిల్లా mokila Moinabad పిఎస్ సీఐలపై బదిలీ వేటు పడింది. Mokila C I Naresh, Moinabad C I A V రంగాలపై బదిలీ వేటు వేస్తూ సైబరాబాద్ కమిషనర్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. అవినీతికి పాల్పడుతున్నారంటూ గత కొన్ని రోజులుగా ఉన్నతాధికారులకు కంప్లైంట్లు వచ్చాయి. ఈ క్రమంలో సిపి సీరియస్ అయ్యారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ఉషా,
మురళి, రాష్ట్ర ప్రభుత్వం కొత్త కొత్త ప్రభుత్వం కొలువుదీరాక ఏదైతే డిపార్ట్మెంట్ police డిపార్ట్మెంట్ లో అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అవినీతి ఆరోపణలు, అలాగే ఏదైతే గత చరిత్రని తిరగరాస్తున్నారు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి నూతన కమిషనర్ ఎవరైతే ఉన్నారో వారు ప్రస్తుతం చూసుకున్నట్టయితే సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి mokila పిఎస్ మొయినాబాద్ ఎస్ఐలపై అయితే బదిలీ వేటు వేశారు. mokila సిఐ నరేష్ పై బదిలీ వేటు వేశారు. మొయినాబాద్ సిఐ ఏవి రంగాపై కూడా బదిలీ వేటు వేశారు. మొత్తం మీద ఏదైతే వీరు అవినీతికి పాల్పడుతున్నారు, గతంలో కూడా కొన్ని ఉదంతాలు ఉన్నాయి వీరి మీద అన్న కారణంగానే అధికారులు భారీ ఎత్తున ఫిర్యాదులు ఇవ్వడంతోనే ఇతని మీద వీరిద్దరి మీద కూడా చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద police అంటే నమ్మకం ఉన్న ఈ రోజుల్లో ఆ నమ్మకాన్ని సైబరాబాద్ police బాస్ అవినాష్ మహంతి కల్పిస్తున్నారు. అవినీతి చేస్తున్న వారిపై కొరడా జులిపిస్తున్నారు. ఇప్పటికే గతంలో ఒక ఎస్ఐని సస్పెండ్ చేసిన అవినాష్ మహంతి ప్రస్తుతం బదిలీల పరంపర అయితే కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. పోలీస్ ఇల్లీగల్ సెటిల్మెంట్ లావాదేవీలు చేస్తున్న వారిపై మాత్రము కఠిన చర్యలు అయితే తీసుకున్నట్టుగానే తెలుస్తోంది. భూ లావాదేవీలు అలాగే సివిల్ ఇష్యూస్ లో తలదూరుతున్నటువంటి పోలీసులు ఎవరెవరైతే ఉన్నారో సమగ్ర విచారణ అయితే వారి మీద చెయ్యాలి అనే ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కింద స్థాయి అధికారుల వరకు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. గతంలో కూడా ఫిర్యాదులు అన్ని అన్నిటిని కూడా వెలికి తీస్తున్నారు. అవినీతి చేస్తున్న వారిపై బదిలీ వేటు చేస్తున్నారనే దీంతోనే police బాస్ అవినాష్ మహంతి పట్ల ప్రజలు సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే దాదాపు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే మనము ఈ ఏదైతే బదిలీల పరంపరను అయితే చూస్తున్నాము. మొత్తం మీద ఏదైతే police వ్యవస్థలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తుడిచిపెట్టిన పడుతున్నట్టు అవినాష్ మహంతి చేస్తున్నటువంటి అవినీతి ఆఫీసర్ల మీద తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో మిగతా వారికి కూడా ఇది కంటి మీద కునుకు లే లేకుండా చేస్తున్నట్టుగానే తెలుస్తోంది మురళి. ప్రస్తుతం అయితే ఇద్దరు ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీరిద్దరి మీద mokila సిఐ నరేష్ మీద అలాగే సిఐ మొయినాబాద్ సిఐ ఏవి రంగా మీద కూడా బదిలీ అయితే పడ్డట్టుగా తెలుస్తోంది Murali.
right, thanks for updates Usha.